కదా జోష్లా ఫుల్, ఓకేనా? చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లెని తీసుకరార ఉయ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లని తీసుకరార ఉయ్యాలో.
ఓ నాయన ఉండంగా ఉయ్యాలో, నేనెంత పాటి ఉయ్యాలో.
నాయన ఉండంగా ఉయ్యాలో, నేనెంత పాటి ఉయ్యాలో.
ఓ నాయన నా తండ్రి ఉయ్యాలో, బిడ్డను తీసుకరార ఉయ్యాలో.
నాయన నా తండ్రి ఉయ్యాలో, బిడ్డను తీసుకరార ఉయ్యాలో.
ఓ నాయన పోయిండు ఉయ్యాలో, మహారాజు పట్నానికి ఉయ్యాలో.
నాయన పోయిండు ఉయ్యాలో, మహారాజు పట్నం ఉయ్యాలో.
ఓ కూసుండి గోసెటి ఉయ్యాలో, కూరమడ్లు దాటి ఉయ్యాలో.
కూసుని కోసటి ఉయ్యాలో, కూరమడ్లు దాటి ఉయ్యాలో.
ఓ వంగొంగి గోసెటి ఉయ్యాలో, వరి సెండ్లు దాటి ఉయ్యాలో.
వంగంగి కోసటి ఉయ్యాలో, వరిచేలు దాటి ఉయ్యాలో.
ఓ నిలుసుండి గోసెటి ఉయ్యాలో, నిలువు జొన్న దాటి ఉయ్యాలో.
నిల్చుని కోసటి ఉయ్యాలో, నిలువుజొన్న దాటి ఉయ్యాలో.
నానయ్య చేరిండు ఉయ్యాలో, మహారాజు పట్నానికి ఉయ్యాలో.
నానాయన వేరిండు ఉయ్యాలో, మహారాజు పట్నం ఉయ్యాలో.
ఓ అక్కమ్మ ఎదురొచ్చి ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చే ఉయ్యాలో.
అక్కమ్మ ఎదురొచ్చే ఉయ్యాలో, కాళ్ళకి నిలిచే ఉయ్యాలో.
ఓ కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు తీసింది ఉయ్యాలో.
కాళ్ళకు నీరిచ్చి ఉయ్యాలో, కన్నీరు తీసింది ఉయ్యాలో.
ఓ ఎందుకు కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టమమ్మ ఉయ్యాలో.
ఎందుకు కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టమమ్మ ఉయ్యాలో.
ఓ చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
ఓ అరుగుల్ల కూసున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో.
అరుగుల్లో కూర్చున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో.
ఓ మా నాన్న వచ్చిండు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో.
మా నాన్న వచ్చిండు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో.
ఓ వస్తే వచ్చిడు గాని ఉయ్యాలో, ఏమేమి తెచ్చారు ఉయ్యాలో.
వస్తే వస్తిరిగాని ఉయ్యాలో, ఏమేమి తెచ్చిరు ఉయ్యాలో.
ఓ పాపనికి పట్టంగి ఉయ్యాలో, పాలు దాగే గిన్నె ఉయ్యాలో.
పాపనికి పట్టంగి ఉయ్యాలో, పాలు దాగే గిన్నె ఉయ్యాలో.
ఓ శివన్కి చీటంగి ఉయ్యాలో, సేపోయి కుల్ల ఉయ్యాలో.
శివనికి చీటంగి ఉయ్యాలో, చేయిపోయే కుల్ల ఉయ్యాలో.
ఓ నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలిక రైకలు ఉయ్యాలో.
నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలిక చీరలు ఉయ్యాలో.
అతనికి అమ్రాస ఉయ్యాలో, అంగీల జోడి ఉయ్యాలో.
అతనికి అమృత ఉయ్యాలో, అంగిల జోడి ఉయ్యాలో.
ఓ నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
నేనెర్గ నేనెర్గ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
ఓ పట్టె మంచంలోన ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో.
పట్టె మంచంలోన ఉయ్యాలో, పవలించిన ఉయ్యాలో.
ఓ మా నాన్న వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో.
మా నాన్న వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో.
ఓ వస్తే వచ్చిరు గాని ఉయ్యాలో, ఏమేమి తెచ్చారు ఉయ్యాలో.
వస్తే వస్తిరిగాని ఉయ్యాలో, ఏమేమి తెచ్చిర్రు ఉయ్యాలో.
ఓ పాపన్కి పాలంగి పాపన్కి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో.
పాపనికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో.
ఓ అత్త కంచు చీర ఉయ్యాలో, అద్దాల రైకే ఉయ్యాలో.
అత్త కంచు చీర ఉయ్యాలో, అద్దాల రైక ఉయ్యాలో.
ఓ నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో.
నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో.
ఓ తోటకూరేరేటి ఉయ్యాలో, తోటి యారాల ఉయ్యాలో.
తోటకూర రేటి ఉయ్యాలో, తోటి ఎరాల ఉయ్యాలో.
మా నాన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో.
మా నాన్న వచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరూ డల్ అయిపోయింది, ఏం సంగతి? శ్రీరాంపూర్ ఏమైనా స్పెషల్ పాట పాడతారా? లేదా ఇదేనా పాడతారా? పాడమ్మా ఒక మంచి పాట.
పాడు. వారాన పుట్టింది ఉయ్యాలో, వరలక్ష్మీదేవి ఉయ్యాలో. వారాన పుట్టింది ఉయ్యాలో, వరలక్ష్మీదేవి ఉయ్యాలో. వరలక్ష్మీదేవికి ఉయ్యాలో, తల్లట తండ్రట ఉయ్యాలో. వరలక్ష్మీదేవికి ఉయ్యాలో, తల్లట తండ్రట ఉయ్యాలో.
తల్లికి తండ్రికి ఉయ్యాలో, ఏడుగురు దాసీలు ఉయ్యాలో. తల్లికి తండ్రికి ఉయ్యాలో, ఏడుగురు దాసీలు ఉయ్యాలో. ఏడుగురు దాసీలను ఉయ్యాలో, ఎంబడేసుకొని ఉయ్యాలో.
ఏడుగురు దాసీలను ఉయ్యాలో ఎంబడేసుకొని ఉయ్యాలో. పోయనే వరలక్ష్మి ఉయ్యాలో పూల జాడల్ల ఉయ్యాలో.
పాయనే వరలక్ష్మి ఉయ్యాలో పూల జాడల్ల ఉయ్యాలో. పొద్దున్నే పూసినై ఉయ్యాలో ముద్ద గోరెంటాలు ఉయ్యాలో. పక్కి పూసినై ఉయ్యాలో పరదాక్ష పూలు ఉయ్యాలో.
పూసినై ఉయ్యాలో పగదక్ష పూలు ఉయ్యాలో.
పగలెక్కి పూసినై ఉయ్యాలో పరదాక్ష పూలు ఉయ్యాలో.
పూసినై ఉయ్యాలో పరదక్ష పూలు.
ముద్దంగా పూసినై ఉయ్యాలో గుమ్మడి పూలు ఉయ్యాలో.